మీరు ఒక భావజాలాన్ని నమ్మితే, ఇది నా సిద్ధాంతం, నేను ఇలా బతుకుతానన్న సిద్ధాంతాన్ని నమ్మితే మీకు వచ్చే శక్తి వేరు. మీకు ఒక కొండను కూడా, ఒక పర్వతాన్ని కూడా ఢీకొట్టగలిగే శక్తి వచ్చేస్తుంది మనకి. అలాంటిది వీళ్ళంతా నూట యాభై ఒక్క మంది ఉంటే ఎంత ఇల్లు, ఎంత నిజంగా ఆలోచించండి. కాదు, నేను నిన్న అడుగుతా ఉన్నాను, వాళ్ళు ఇంత తిట్టేస్తా ఉన్నారు నిన్న. అంటే మనం ఎంత సరిగ్గా మాట్లాడామో అర్థమవుతుంది కదా. అంటే నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉన్న అత్యధిక మెజారిటీ ఉన్న పార్టీ ఒక్క ఎమ్మెల్యే ఉన్న జనసేన పార్టీతో గొడవ పెట్టుకున్నారు. ప్రజల్లో బలం ఎవరికి ఉందో ఆలోచించండి. ఇది అలాగే నేను రెండు వేల పద్నాలుగులో ఇదే వైజాగ్లో ప్రధానమంత్రి గారితో వచ్చాను. ఆయన నా గురించి ఏం మాట్లాడో మీకు తెలుసు. నా ప్రధానమంత్రి గారితో నా గొడవ పెట్టుకుని సరదాను మీరు చెప్పండి. అది ఎందుకు గొడవ పెట్టుకోవడం కూడా కాదు, దానికి మరి మన స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వాలి దానికోసం కాదు. అది కూడా నాకు నాకేం వస్తాయో డబ్బులు స్పెషల్ కేటగిరీ స్టేటస్ పెట్టుకుంటే? అందరు కోపాలు నేను ఇదే తప్ప. ఎందుకు పెట్టుకున్నానంటే మన జనం అందరిలో కోపం ఉంది కాబట్టి. ఆ విధంగా నేను చెప్పాను, ఒక బాధ్యత గల పార్టీగా నన్ను ఇష్టపడిన వ్యక్తులతో కూడా నేను గొడవ పెట్టుకోవాల్సి వచ్చింది. అంటే నా ఆశయం కోసం అంత బలంగా నిలబడగలను. కానీ నేను నిలబడ్డాను, కానీ ప్రజలు మన పైన నిలబడినప్పటికీ, మనకి జేజేలు కొట్టిన యువత మనతో నిలబడినప్పటికీ నేను వాళ్ళతో నిలబడి ఉంటాను. భయపడొచ్చు. అంటే నన్ను అడిగారు, మన మన మంగళగిరి మీటింగ్కి వెళ్తే నేను అడిగి కూర్చోబెట్టిన సలహా ఇస్తున్నాడు కుర్రోడు, అన్న నువ్వు అక్కడ అలా చేయాలి ఇలా చేయాలి. నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది, అసలు నువ్వు ఓటేసేవాళ్ళు అడగాలి కాదు బాబు, నువ్వు ఓటేసావంటే ఒక క్షణం ఆగిపోయాడు, ఊహించలే ప్రశ్న. అలా చూశాడు, ఓటేసావా లేదంటే వేసానన్నా. అంటే నాకు తెలియదు, నువ్వు నాకు వేయలేదు, ఎవరికి వేసావు? అది కొంచెం పాపం నాకు నచ్చింది అంటే ధైర్యంగా చెప్పాడు, వైసీపీకి వేసాను. వైసీపీకి వేస్తే ఇక్కడ ఏం పని నీకు అంటే వెళ్ళి అంటే నాకేం వస్తానంటే అందరు తిట్టయిపోతుంటే నేను అడిగారా మేము అబ్బాయిని తిట్టుకండి మీరేసారన్న. అందరూ కొంతమంది ఇట్లా అన్నారు, కొంతమంది అంటే అదే ఇట్లా అంటున్నారు. అంటే నేను అర్థం చేసుకుంది ఏంటంటే వచ్చిన యువతలో కూడా నిజంగా పోరాట యాత్రకు వచ్చిన యువతంతా కలిసి దాంట్లో కనీసం డెబ్బై శాతం ఓట్లు వేసుంటే ఈరోజు మనకు డెబ్బై సీట్లు వచ్చేసి మనకి అసలు. అంటే నేను నేను చూసుకోవాలి, నేను ఎందుకు పాతిక సంవత్సరాలు నేను మాట మాట్లాడుతా అంటే మనుషుల్ని మార్చాలి కదా, అలా కూడా నేను అనుకోను.
అలా అలా కాదు, ఇది అలా కాదు. వెన్నుపోట్లు ఇవి లేకుండా రాజకీయం ఎలా ఉంటుంది? మీరు అర్థం చేసుకోండి. వెన్నుపోట్లు మోసాలు లేకుండా రాజకీయం అంతా అలాంటప్పుడు ఎందుకు మనం కూర్చోమని గాంధీ గారి ఆశ్రమంలో కూర్చొని మనం నూలు గుడులు తుడుగుతూ ఉండాలి. గాంధీ ఆశయాలను తీసుకెళ్లాలనుకున్నా కానీ ఈ కుళ్ళిపోయిన కుతంత్రాలతో నిండిపోయిన సమాజంలోనే ఉండాలి, బలంగా ఉండాలి. అంతేగాని కూర్చోబెట్టి వెన్నుపోటు పొడుస్తామంటే పొడిపించుకోవడానికి లేం మనం ఇక్కడ. దెబ్బ తిన్నా కానీ లేచి నిలబడి మళ్ళీ తిరిగి కొడతాం. అందుకని అంటే మీరు చూడండి, ఆరు నెలల తర్వాత ఓడిపోయిన తర్వాత ఏ పార్టీ మనకి ఎవరికి కూడా ధైర్యం రాదు, ఒక ఎమ్మెల్యేకి ధైర్యం రాదు. అలాంటిది ఇంత ప్రజాదరణ ఉండి ఇంత ప్రేమ ఉండి మళ్ళీ మీదకి రావాలంటే నేను ఆలోచించను నేను ఆలోచించను నేనేమనుకుంటానంటే నేను నాను కర్మ సిద్ధాంతం ప్రకారం చాలా బలంగా చేశానా లేదా, నా నాకు భగవంతుడిచ్చిన పని నేను సవ్యంగా చేశానా లేదా, నేను అదొక్కటి ఆలోచిస్తాను. నాలో తప్పులుండి అద్భుతమైన విజయం వచ్చినా నేను గర్వపడను, నాకు ఇబ్బంది. కానీ నేను సవ్యంగా ఉండి ఫలితాలు సరిగ్గా రానప్పటికీ నాకు చాలా ధైర్యం ఉంటుంది, అంత మొండి ధైర్యం ఉంటుంది నాకు. నేను ఎవ నాకు ఎంత బలమైన భావజాలం ఉంటుందంటే మీకు కనిపించే వ్యక్తినే నేను, వేరే వ్యక్తిని కాదు. నేను నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళిపోయి ఇంకొకలా మాట్లాడి వాళ్ళకి వీళ్ళకి తగ అట్లా పెట్టను. నేను మంచో చెడు నేను మీ ముందు చెప్తాను, నచ్చిన నచ్చకపోయినా నేను దాయను. అలాగే పార్టీ అనగానే మీ అందరికీ ఉన్నంత ప్యూరిటానికల్ లవ్ అంటే పరిపూర్ణమైన ప్రేమ, కల్తీ లేని ప్రేమ మన పార్టీలోకి వచ్చే నాయకులకు ఉంటుంది అనుకోవటం మీరు పొరపాటు. దయచేసి గ్రహించండి.